హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీరు అంతకుముందు వీడియోలో చూసుంటారండి మనం cauliflower నారు ఏ విధంగా పోసుకున్నామో, ఆ నారు ఐదు రోజుల తర్వాత ఏ విధంగా మొలిసిందో కూడా మీకు చూపించాను. అదేవిధంగా ఇప్పుడు మనకి ఇరవై ఐదు రోజులు అవుతుందండి. ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత ఈ నారు అనేది మనకి నాటుకోవడానికి వచ్చింది. నాటుకోవడానికి వచ్చిన తర్వాత మనం ఈ నారు ఏ విధంగా పీక్కుంటామో, ఇది తీసుకెళ్ళి మనం ఆ పొలంలో ఏ విధంగా నాటుతామో చూపిస్తానండి. పోతే ఈ cauliflower నారు అనేది మనకు ఒక ఎకరానికి వచ్చి మేమైతే ఒక పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మధ్యలో వేస్తామండి. అంటే నారు మొక్కలు పద్దెనిమిది వేలు పడతాయి దాదాపుగా. అంటే ఒత్తేస్తేనేమో పద్దెనిమిది వేలు పడతాయండి. లేకపోతే జాన పైన కనుక మొక్కకి మొక్కకి జాన పైన కనుక ఎడం పెట్టుకుంటే కనుక ఓ పద్నాలుగు వేలు మొక్క పట్టిద్ది. ఇది నాటు వెరైటీ అయితే. అదే హైబ్రిడ్ వెరైటీ అనుకోండి పదివేల నుంచి పన్నెండు వేలు పట్టిద్ది అండి. అంటే అది పువ్వు కొంచెం పెద్దగా ఉండిద్ది కాబట్టి దాన్ని కొంచెం గ్యాప్ పెట్టి వేసుకుంటాం కాబట్టి తక్కువ నారు పడతాం జరిగిద్ది అనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ నారు ఉంది కదండి, ఈ నారుని పీక్కునేటప్పుడు ఎలా మనం ప్రాసెస్ మొదలైద్దో ఇది ఈ నారు పీక్కుని తీసుకెళ్ళి ఎట్ట నాటుతాం చూపిస్తాను రండి. మనకి మధ్యాహ్నం రెండు అయిందండి. అదే మామూలుగా అయితే మనం పొద్దున్నే వచ్చేసి నాటుకోవాలి. అయితే ఆ టయానికి మనకి ఈ మొక్కలు నాటడానికి వచ్చే జనం ఎవరు కూడా మనకి అవైలబుల్లో లేరు. కాబట్టి మనకి ఇప్పుడు రెండింటికి వచ్చారంటే వాళ్ళు పొద్దున్న వేరే చోట పనికి వెళ్ళి తర్వాత మనకు కొట్టడం జరిగిందనమాట. సర్లే అని చెప్పి వచ్చామండి. ఇప్పుడు పీకుతున్నాను నా చూడండి ఏ విధంగా మనం పీక్కుంటామో చూడండి. ఇకపోతే ఈ cauliflower అనేదండి ఏ నేలైనా పండిద్ది. కాకపోతే నీరు పెట్టంగానే ఆ నేల అనేది ఆరుదలకు రావాలి, అంటే వెంటనే ఆరిపోయే విధంగా ఉండాలి. నీరు నిలబడి మురుగుడు వచ్చే విధంగా అయితే ఉండకూడదు. అలా ఉంటే ఏమైందంటే ఇది కుళ్ళుడు పడి చచ్చిపోయే గుణం ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి నీరు ఆరుదల నేలలో అయితే ఇది బాగా శ్రేయస్కరం అనమాట. అయితే ఈ నారు మనం నాటుకునేటప్పుడు ముందుగా మనం బోతలు లేదా సాళ్ళు తోలుకుంటామండి. సాళ్ళు తోలుకుని ఆ సాళ్ళు ఎమ్మంటే నీళ్లు వదులుకుని మొక్క నాటడం జరిగిద్ది అనమాట. అది చూపిస్తాను మీకు. ఈ నారు బీక్కు నాటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. అయితే ఇంతకుముందు కొంచెం నారు బీకి అక్కడ ఇచ్చానండి, మనుషులు వేస్తా ఉన్నారు, చూపిస్తాను. ఇంకొంచెం తగ్గే విధంగా ఉందంటే నేను మళ్ళీ నారు పీకుదామని వచ్చానండి. పీక్కుని వెళ్ళి అక్కడ ఏ విధంగా వేస్తున్నారో మీకు క్లియర్గా చూపిస్తానండి. చూడండి, ఇది పీక్కుంటున్నాం కదండి. పీకిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా తీసుకెళ్ళి మనం ఒక తట్టలో పెట్టుకుని అక్కడ తీసుకెళ్తాం మనం. మా అమ్మగారు నేను వచ్చామండి నారు పీకటానికి. నానేమో అక్కడ మామూలుగా వాళ్ళతో ఏపిస్తున్నాడు నీళ్లు పెట్టుకుంటా. మనం ఈ నారు పోసుకునేటప్పుడు పెంటబోవు చిమ్మామండి. ఆ పెంటబోవు చిమ్మటం వలన చూసారా వేరు వ్యవస్థ ఎంత బలంగా ఉందో మొక్కలకి.
ఇదిగోండి చూడండి, ఒక వారం క్రితమే ఇది మొత్తం కూడా మనం సాల్ట్ వేయించుకోవడం జరిగిందనమాట. ఇదిగోండి ఈ విధంగా వేయించాను చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, మనం ఈ ఎద్దులతో ఈ విధంగా నాగలు కట్టుకుని ఎంత వీలైతే అంత సాళ్ళు, అంటే సాళ్ళు అంటే చిన్న చిన్న బోతలు వెళ్ళి తోలుకుంటామండి. ఈ ఎద్దులతో నేను ఎందుకు తోలిస్తున్నాం అంటేనండి, ఎద్దు తొక్కితే నేల పెద్దగా సట్టేయదండి. ఇంకోటి ఎద్దులు నడిచిన వలన ఈ నేలకు అనేది నాణ్యమేను. ఈ సాళ్ళు అనేవి కూడా బాగా బెలబెల్లాడతా మొక్క బాగా దాని యొక్క ఏరు అనేది తొందరగా నేలలో ఏర్పరచుకుని మొక్క బాగా పెరగడానికి అవకాశం ఉండిద్ది. అదే ట్రాక్టర్తో కనుక మనం ఈ బోతలు కానీ సాళ్ళు కానీ ఏర్పాటు చేసుకున్నట్టయితే నేల బాగా తొక్కుడు పడి బాగా సట్టేసిపోయి మొక్క పెట్టంగానే ఆ సట్టేసిన నేలలో మొక్క పెరగటానికి దానికి అనుకూలమైన పరిస్థితులు ఉండవు. అందుకని చెప్పి మనం ఎద్దులతోనే మనం ఈ సాళ్ళు కానీ బోతలు కానీ ఏర్పాటు చేసుకోవడం అంటే మంచిదన్నమాట. అయితే నేను మొత్తం ఒక ఎకరం cauliflower నారు నాటుదాం అనుకున్నానండి. మనకి నారు ఇంక రెండు రోజుల్లో వచ్చిద్దనంగా మనం ఈ సాళ్ళని ఏర్పాటు చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మన నారు దగ్గరికి వచ్చిన తర్వాత హడావుడిగా ఈ సాళ్ళు వేయడం కుదరలేదనుకోండి, నారు ముదిరిపోద్ది. అందుకని చెప్పి మనకు రెండు రోజుల ముందు నారు వచ్చిద్ది అనుకున్నప్పుడు ఈ సాళ్ళు ఏర్పాటు చేసుకోవడం అనేది ఉత్తమం. ఇప్పుడు మనం ఈ నారు తీసుకుని అక్కడికి వెళ్దామండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదండి నారు వేస్తూ ఉన్నారని. ఇప్పుడు వెళ్దామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నారు ఏ విధంగా వేస్తున్నారో, మనం ఈ నీళ్ళెంబటే ఆ నారు ఏ విధంగా అతికిస్తున్నారో కూడా చూపిస్తాను మీకు. వెళ్దాం పదండి నారు తీసుకుని. ఇది పెట్టాం అది కూడా. ఏంటి పెద్దనాన్న చూస్తున్నా,
ఎలా నాటుతున్నారో చూస్తారా నాయన? నేర్చుకోవాలి కదా ఏదైనా.
ఏది రెండు మొక్కలు నాటు చూద్దాం. రెండు మొక్కలు నాటు
అంటే వంట చేయటమైనా మొక్కలు నాటుతూ రాదనుకో ఏంటి
కాదులే, అది కాక రెండు నాటు రెండు సార్లు పెద్ద పొరతగా ఉందిగా, అంచు పెట్టండి చాలు.
ఏం పర్లా, బురదగుంటే ఏమైందిలే, ఇంకో మొక్కేనా?
మూడు పెట్టండి, జాన్ జాన్ గ్యాప్లో పెట్టండి ఒకటి.
వాళ్ళు వేస్తున్నారుగా చూస్తున్నాలే.
ఇది ఇక్కడ ఒకటి ఇక్కడ పెట్టండి, అది వాళ్ళు కవర్ చేసుకుంటారు మళ్ళీ.
రా, నేను దిగుతా కిందకి, కవర్ చేసుకునేది ఏముంది.
చూడండి మా పెద్దనాన్న ఏ విధంగా మొక్కలు నాటుతున్నాడు, మామూలుగా ఉండదు మనతో, ఆ విధంగా ఉండిద్ది తగిలితే మనిషి. పెద్దనాన్న మంచి హుషారుగా ఉండవు, అవి కూడా తీసుకుంటా.
ఒరే నేను వంగలేరా, నడువు నొప్పి, ఏదో ఒక సంతోషం అన్నమాట.
ఇదిగో ఇది
అది పాత రోజులు గుర్తొస్తాయి. పొలం పనులు చేసి చిన్నతనం అంటే పదకొండు పన్నెండు ఏళ్ళప్పుడు మా నాన్న పొలం పని చేయించాడు. తర్వాత తర్వాత మనం చేసిందిలే ఏం లే.
చాలేదా, కడుక్కో చేతులు దొరుకురా. కానీ బాగానే పెట్టా పెద్దనాన్న.
గుర్తుపెట్టుకో సాయ గోపి, ఆ నాలుగు నాయే.
పెద్దనాన్న
అవి cauliflower దుంపలు, cauliflower పువ్వు అయినాక నేనే కోసుకెళ్తాను చూడు.
నాలుగు కాకపోతే మొత్తం నీయే వండి పెద్దనాన్న.
ఫస్ట్ వంట నేనే చేసుకుంటా వాటితో. ఓకే రైట్.
ఓకే అందరూ టేస్తున్నారండి, నేను ఇటేస్తాను మీకు చూపించడానికి చూడండి.
నా జన్మభూమి భూమి, నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, నా ఇల్లు అందులోనే కమ్మని ప్రదేశము. నా సామి రంగా హై హై, నా సామి రంగా, నా సామి రంగా హై హై, నా సామి రంగా. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతి నాదాలతో ఎగిరే గువ్వలు, పచ్చని పంటలు వెచ్చని జంటలు, పచ్చని పంటలు వెచ్చని జంటలు, ఇదే నవభారతం. హోయ్ హోయ్ నా సామి రంగా, హోయ్ హోయ్ నా సామి రంగా. నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, నా ఇల్లు అందులోనే కమ్మని ప్రదేశము. నా సామి రంగా హోయ్ హోయ్ నా సామి రంగా.
ఇరగ్గొట్టేసే పెద్దనాన్న, బాగా పాడు. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఈ విధంగా నాటుకుంటూ ఉంటారండి. అయితే ఈ నాటేటప్పుడు ఈ సాళ్ళు అంటే మనం నీళ్లు పారించుకోవాలండి. ఈ నీళ్లు పారించుకోకపోతే ఏమైందంటే ఈ మొక్కను తీసుకెళ్ళి అట్టా సాలు ఎమ్మటే గుచ్చుతాం కదండి, గుచ్చంగానే అది చేతి ఎమ్మటే లేచి వచ్చింది. ఆ లేచి రాకుండా ఉండటానికి ఇంకోటి చేతి ఎమ్మటే నీళ్లుంటే మనకు నాటు అనేది తొందరగా నాటుకుంటూ వెళ్ళిపోతాం జరిగిద్ది అనమాట. అంటే ఆ మొక్క నాటంగానే చేతి బురద అవుతూ ఉండేది, ఆ బురద నీళ్ళతో అట్ట తడుముకూ ఉంటూ ఉంటారు. వెంటనే మళ్ళీ ఇంకో మొక్క తీసుకుని పెడతానికి పని అనేది కొంచెం తొందరగా సాగిద్ది అనమాట. అందుకని మనం సాళ్ళు అంటే నీళ్లు వదులుకోవడం జరగాలి. వాస్తవానికి ఒక ఎకరం చేను అనేది ఒక ఆరుగురు మనుషులు ఒక రోజులు వేసేస్తారండి. అయితే మనకి మనుషులు పొద్దున పూట దొరకపోవడంతో వీళ్ళు మధ్యాహ్నం నుంచి వచ్చారు కాబట్టి ఇవాళ ఇది మొత్తం కూడా అయ్యేటట్లేదండి. ఇవాళ ఒక అరెకరం అయ్యేటట్టుంది. అయితే ఇవాళ వేసేది రేపు వేసేది మొత్తం కూడా ఒకే వీడియోలోనే మీకు చూపిస్తానండి, చూడండి. ఇది రెండో రోజు అండి, మనం నారేయటం మొదలేసాము. అయితే ఈ నారేసేటప్పుడు ఈ సాళ్ళు ఏమంటే నీళ్లు వదులుకోవడానికి ఒక మనిషి ఉండాలండి. ఇంకోటి అక్కడ నారు పీకడానికి ఒక మనిషి పీకుతూ ఉండాలి, ఒకళ్ళు తీసుకొచ్చి వీళ్ళకి నారు అందిస్తూ ఉండాలి. అట్టా అయితేనే ఈ ఆరుగురికి ఎకరం చేను అనేది అయిద్ది, లేకపోతే పని అనేది కొంచెం లేట్ అయిద్దండి. ఇక్కడ మా నాన్నగారి పని వచ్చి నీళ్లు పెడతామండి సాళ్ళు ఎమ్మటే. మా అమ్మగారు వచ్చేసి నారు పీకుతారండి. నేను ఈ నారుని బొచ్చులో వేసుకుని తీసుకెళ్ళి పనిచేసే వాళ్ళకి అందిస్తూ ఉంటానండి. ఇలా అందిస్తే ఏంటంటే తొందరగా పని సాగిద్దండి. ఈ వ్యవసాయం అనేది ఖచ్చితంగా సొంత మనుషులుండి చేసుకుంటేనే పని అనేది ముందుకు సాగిద్దండి. అచ్చగా మనం పని వాళ్ళని పెట్టి చేపియాలంటే ఒక రోజు అయ్యే పని రెండు రోజులు అయిద్దండి. పైగా మనం ఏదైతే అనుకున్నామో అవుట్పుట్ అది రాదు. అందుకని ఖచ్చితంగా వ్యవసాయానికి సొంత మనుషులుండి చేసుకోవాలండి. అయితే ఇక్కడ మా చేలో చూశారు కదండి, నేను బోతకి ఓ పక్కన నాటుకుంటున్నాను మొక్కని. అయితే ముందు మనం ఈ సాళ్ళు ఏర్పాటు చేసుకునేటప్పుడే మనకి సాళ్ళు ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటే నాణ్యం అనేది మనం ఆలోచించుకోవాలి. మీ చేను సమాంతరంగా ఉందనుకోండి, మీరు మొక్కని నన్నెత్తి మీద గుచ్చుకోవచ్చు. ఏటవాలుగా ఉందనుకోండి, మొక్కను తీసుకెళ్ళి ఒక అంచును గుచ్చాలి. మొక్క బతికి కొంచెం ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఆ బోతను పగల కొట్టుకోవాలి. పగల కొట్టుకున్నప్పుడు ఏమైందంటే ఈ మట్టి మళ్ళీ వెళ్ళి ఆ సాలుకు పడి ఇది మయానికి వచ్చిద్ది. అదే సమాంతరంగా ఉందనుకోండి, పగల కొట్టుకునే పని తప్పిద్ది. ఇది వాస్తవానికి ఒక రోజులోనే కంప్లీట్ అయిపోవాలండి. ఒక ఎకరం వేద్దాం అనుకున్నాం కదా మనం, ఈ ఎకరం నాటు అనేది ఒక రోజులోనే కంప్లీట్ అయిపోద్ది మామూలుగా అయితే. తొలి రోజు ఈ నాటు వేయడానికి మనుషులు మాట్లాడుకున్నానండి. మాట్లాడుకుని సరేలే ముందు మనం వచ్చేసి ఇక్కడ చేను కాడ తడిపేద్దాము, ఈ లోపు మనకి వాళ్ళు నాటేవాళ్ళు వస్తారని చెప్పి మోటార్ కాడికి వచ్చి ఆ మోటార్ వదలటం జరిగింది. జరిగితే ఏమైందంటే కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే అరే భలే పని అయింది, మనం కూలోళ్ళు మాట్లాడుకున్నాము, మరి వాళ్ళు వచ్చేస్తున్నారు, మనకి పని దండగైద్ది అని చెప్పి నేను వెంటనే సబ్ స్టేషన్కి ఫోన్ చేశా. ఏమండి ఇట్లా మా లైన్లో కరెంట్ లేదు, మరి ఇప్పుడు వచ్చిద్దా రాదా అంటేనే, ఏమండి మీ ఊర్లో ఆల్రెడీ కరెంట్ ఉందండి, మరి ఒకసారి చెక్ చేసుకోండి అండి అన్నారు. సర్లే అని చెప్పి ఊళ్ళోకి వెళ్ళాను. ఊళ్ళోకి వెళ్తే లైన్ మ్యాను లీవ్లో ఉన్నాడంట. ఈయన ఏం చేశాడు, వెళ్తా వెళ్తా ఆ ఏబీ ఓపెన్లో పెట్టి వెళ్ళాడు. అంటే కరెంటు మన లైన్ రాకుండా ఓపెన్లో పెట్టి వెళ్ళాడు. ఆయనతో పాటు ఉండేవాళ్ళు ఉంటారుగా, వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఈయన లీవ్లో ఉన్నాడండి, ఊరికి వెళ్ళాడు, వెళ్తా వెళ్తా రిస్క్ ఎందుకని చెప్పి అది ఓపెన్లో పెట్టి వెళ్ళిపోయాడు అన్నారు. సరే అని చెప్పి మళ్ళీ నేను సబ్స్టేషన్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏమండి ఆయన లీవ్లో ఉన్నాడండి, మరి అక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు లేరు, మరి కనుక్కోవాలి, ఒక అరగంటకి ఫోన్ చేయండి అన్నారు ఆయన కొంచెం నిర్లక్ష్యం ధోరణితో. సరే అని చెప్పి ఒక అరగంటకి ఫోన్ చేసి ఏమండి కనుక్కున్నారంటే, లేదండి నేను మార్కెట్కి వచ్చాను, కాసేపు ఆగండి కనుక్కుని చెబుతాను అన్నాడు. ఏమండి నేను ఇట్లా నారు వేసుకోవడానికి నీరు వదులుకోవడానికి చెప్పి మోటార్ కావాలండి, నేను మనుషులను కూడా మాట్లాడుకుని ఉన్నాను అంటే, సర్లేండి కాసేపు ఆగి చేయండి అన్నారు. సర్లే ఇదంతా కుదరదని చెప్పి విజయవాడ ఆఫీసులో మా బ్రదరు ఏఈగా ఉంటారు, ఆయనకి ఫోన్ చేశాను. అన్నగారు ఈ విధంగా జరిగింది, మరి ఇట్టా నాటేసుకుంటున్నామండి, మన మనుషులు కూడా వచ్చి ఉన్నారు, మనుషులు వచ్చారు, వీళ్ళతో ఇంకో పని చేయించుకోవచ్చండి, కాకపోతే తరుణం పోతే ఏంటంటే ఇప్పుడు బండి మొక్క ఇప్పుడేనండి, మళ్ళీ నారు పెరిగిపోద్ది, నారు తరుణం తరుణం దాటి మొక్క నాటితే మనం ఇబ్బంది పడిపోతాము, అనుకున్న స్థాయిలో దిగుబడి రాదు, కొంచెం నా కోసం ఏమన్నా చేసి పెట్టగలరా అని చెప్పి నేను అడిగాను. ఆయన వెంటనే స్పందించి అక్కడి నుంచి కొల్లూరు సబ్ స్టేషన్కి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమండి ఏంది ఇలా జరిగిందంటే కొంచెం దాన్ని ఎంక్వైరీ చేసి చెప్పగలనంటే, ఏమండి ఆయన అయితే లీవ్లో ఉన్నాడండి, సరేనండి ఇప్పుడు ఎవరైతే మీ బ్రదర్ ఉన్నారో ఒకసారి మాకు కాల్ చేయమని అంటే మేము కాల్ చేసాం. ఏమండి మీరు అక్కడి నుంచి ఫోన్ చేయించారు కదండి, మీరు ఏమండి అట్లా లీవ్లో ఉండాలండి, మేము అందుబాటులో ఉన్న కుర్రోడిని ఇంకొకరిని పంపుతాము అని చెప్పి ఎప్పుడు ఇది మొత్తం తొమ్మిదింటికి జరిగింది మార్నింగ్. రెండింటికి వేరే ఏరియా నుంచి వచ్చి ఒక కుర్రాడు లైన్ కలిపాడు. అప్పుడేమైంది, నిన్న వచ్చి ఆ నాటు మధ్యాహ్నం నుంచి నాటు వేయించాం. వీడు మధ్యాహ్నం నుంచి నాటు వేయడానికి రీజన్ అది, మధ్యాహ్నం నుంచి వచ్చారు కదా, మనకు అనుకున్న పని సగమే అయింది. నిన్న సగం అయింది, ఇవాళ సగం. అంటే ఎంత పని అండకో చూడండి. అతను నిర్లక్ష్యం మూలాన అనుకున్న టయానికి పని అవ్వలేదు. అంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ఆ నలుగురు మనుషులు వచ్చారు కదా, ఆ నలుగురు మనుషుల్ని వేరే పని పురమాయిచ్చాం. అది మనం చేయించుకోవాల్సినంత అవసరం లేదు. మరి వీళ్ళు వచ్చారుగా పాపం, వీళ్ళు పని చెడగొట్టుకుని వచ్చారుగా, మరి వీళ్ళకి పని చూపించాలిగా, సరే వాళ్ళకి ఆ పని పురమాయిచ్చాం. అదే ఇవాళ కూడా ఇప్పుడు మనకి ఈ పని జరగలేదు అనుకోండి, ఆ నారు పెరిగిపోద్ది, మనకి వేయడానికి పనికిరాదు. మళ్ళీ ఇది నారు వేయాలంటే నెల ఆగాలి, నెల అయితే మళ్ళీ లేత అయిపోద్ది, తోటలన్నీ వచ్చి కలుస్తాయి. తోటలన్నీ వచ్చి కలిసినా బాధ లేదండి. ఒక్కోసారి ఈ పువ్వు అమ్మితే అమ్మిద్ది, లేకపోతే ఊరి నీళ్ళు మార్కెట్లో పారేసి రావడం జరిగిద్ది. అందుకని చెప్పి అందరూ ఒకసారి వేయడం కుదరదు కాబట్టి అందరూ ఒకసారి అయితే ఏమైందంటే ఇబ్బంది అయిద్దని కితాల వారి కితాల వారిగా ఎవళ్ళు ఎప్పుడు ఏదేస్తున్నారు గమనించుకుని మనం వేసుకుంటూ ఉంటాం కాబట్టి ముందేసుకోవడం జరిగింది. ఆ ప్రాసెస్ సక్రమంగా జరగకపోతే ఏమైద్ది, అందరూ వచ్చి ఒకసారి పడతాయి, మార్కెట్ పోద్ది. ఏంటంటే ఇంక ఈ ఊరినే తీసుకెళ్ళి అది పారబోయాల్సి వచ్చింది. అంటే ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే మీకు, ఇంత ఈ నాటేస్తున్నాం అయిపోయింది, చూస్తానికి చక్కగా ఉంది, అది కాదండి. అది అంత చక్కగా నాటేపించడానికి, ఆ పని జరగడానికి, దాని వెనకాల ఎంత కష్టం ఉందో చూపించడానికి ఇదంతా మీకు చెబుతున్నాను. ఇప్పుడు మనం ఆ కరెంట్ లేదు, మనుషులు మాట్లాడుకున్నాం, మరి మనుషులు వచ్చేసి ఉన్నారు, ఆ నారేమో మనకి కరెక్ట్ టయానికి వచ్చేసింది. ఇవాళ అయిపోతే నారు పెరిగిపోయేలా ఉంది. మళ్ళీ సరే ఆ రోజు ఓకే ఒక రోజు రెండు రోజులకి ఇబ్బంది లేదండి. మనం మళ్ళీ ఎల్లుండి కనుక నారు ఆ నారు పీకి వేసే టయానికి ముసురు పట్టింది అనుకోండి, ముసురు అంటే మనకు వానలు కానీ పండి అనుకోండి, ఆ రోజు కుంపు వరుసన రెండు అండి, వానాకాలం కదండి, అది బాధ. ఇప్పుడు వేస్తే మనకి చలికట్టు రావాలి. ఇదంతా మీకు ఎందుకు చెబుతున్నానంటే అండి, సరే నాకంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను విజయవాడ ఫోన్ చేశాను. అంటే ఇక్కడ ఎక్కడో దోనెప్పుల్లో బాధ వస్తే అంటే ఎక్కడో చోట రికమెండేషన్ వాడాల్సిందే ప్రతి ప్రతి విషయంలో కూడా. నేను ఎక్కడి నుంచి అక్కడ ఫోన్ చేస్తే మరి ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి అక్కడి నుంచి మన కోసం అని చెప్పి ఇక్కడ ఫోన్ చేస్తే కానీ అప్పుడు స్పందించాల, లేకపోతే నిన్న నిన్న నాటు పడేది కాదు, నిన్న అనుకున్న పని ఇవాళ రేపుడు సాగేది మళ్ళీ. అందుకని ఇది మొత్తం చెప్పడానికి కారణం ఏంటంటే అదండి. అంటే ప్రతి విషయంలో కూడా మనకి ఎవరిలో ఒకళ్ళు ఉండాలి తెలిసిన వాళ్ళు, ఎవరిలో ఒకళ్ళు రికమెండేషన్ చేయాలి. ప్రతి చిన్న విషయం కాడ కూడా అట్టగే అయిపోయింది. అదే ఆ బాధతోనే మీకు ఈ విషయాలు మొత్తం చెబుతున్నాను. అంటే ఎలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పడానికి ఇది మొత్తం చెబుతున్నాను అనమాట.
ఈ రెండు వీడియోలు చూశారు కదండి, నారు ఏ విధంగా పోసుకున్నామో, పోసుకున్న నారుని ఏ విధంగా నాటామో. పోతే ఇది మొత్తం కూడా యాభై ఐదు నుంచి అరవై రోజుల మధ్యలో మనకు పువ్వు వచ్చిద్దండి. ఆ పువ్వు వచ్చేలోపు దీనికి జరిగేటటువంటి మరమ్మత్తు విధానాలు, సస్యరక్షణ విధానాలు ఏ విధంగా ఉంటాయో, దీనికి ఏ దీనికి ఏ పురుగు పడితే ఏ విధంగా ఉండిద్దో, దీనికి ఆ పురుగు పడినప్పుడు ఏ విధంగా ఏ మందు వాడాలో మొత్తం కూడా మీకు చెబుతూ ఉంటానండి. పోతే మన వీడియోలు రెండు కూడా మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నానండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ Telugu Farmer Gopi.